హాయ్ అండి అందరికీ, నేత్ర ఛానల్కు స్వాగతం. మిత్రులందరికీ నమస్కారం. అయితే మనకు ఇప్పుడు చెప్పుకోబోయే విషయం ఏంటంటే, మంత్రి seethaka గారు ఒక్క సమావేశంలో మైకు పట్టుకొని మాట్లాడుతున్న మాటలను మనం బేరీజు వేసుకుంటే తెలంగాణ ప్రజలారా అందరూ ఖచ్చితంగా ఒకటి మనకు ఖచ్చితంగా కళ్ళు తెరుచుకొని ఒక విషయం అనేది చూడండి. చూస్తేనే మీకు అసలైన విషయం ఏంటనేది అర్థమవుతుంది. మంత్రి seethaka గారు అంటున్న విషయం ఏంటంటే, గత 10 ఏళ్లలో టీఆర్ఎస్ ప్రభుత్వము ఏమి చేసింది, ఏమి ఇచ్చింది, మేము వచ్చి సంవత్సరం అవుతుంది, ఇన్ని రకాల మేము చేశాము అని చెప్పుతున్న మాటలు వింటుంటే, సరే గత ప్రభుత్వము ఏమి చేసింది ఏమి చేయలేదు అనేది ప్రజలారా అందరికీ తెలిసిన విషయమే, అందరూ చూస్తున్న విషయమే. మరి గత 10 ఏళ్ళ పాలనలో ఎప్పుడు కానీ ఎన్నడూ కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం మీద కానీ ముఖ్యమంత్రి గత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మీద కానీ ఇటువంటి వ్యతిరేకత ఎందుకు రాలేదు ప్రజల నుండి? మంచి చేసినప్పుడే రాలేదనే విషయము మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎందుకు అర్థం కావట్లేదు? 10 ఏళ్ల పాలనలో టీఆర్ఎస్ చేసిన 10 ఏళ్ల పాలనలో వ్యతిరేకత ప్రజల నుండి ఎందుకు రాలేదు అనే విషయం అనేది ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది ఒక ఆలోచించుకొని మాట్లాడవలసిన అవసరం ఖచ్చితంగా ఉన్నది, ఉండాల్సిన అవసరం కూడా ఉన్నది. మేము ఇన్ని రకాల చేస్తున్నాము, మా గవర్నమెంట్ వచ్చి ఒక్క సంవత్సరమే అవుతుంది అన్నప్పుడు మరి ఈ సంవత్సరం పాలనలో ఇంత ప్రజల నుండి ఇంత వ్యతిరేకత ఎందుకు వస్తుంది? మీరు మంచి చేస్తున్నప్పుడు ప్రజల నుండి ఒక్క ఏడాది ఒక్క సంవత్సరం లోపలనే ఎందుకు ప్రజల నుండి ఇంత వ్యతిరేకత ఎదుర్కోవాల్సిన దౌర్భాగ్యం కాంగ్రెస్ గవర్నమెంట్కు ఎందుకు ఏర్పడ్డది అనే విషయం ఒకసారి కాంగ్రెస్ మిత్రులారా, తెలంగాణ ప్రజలారా మీరు ఒకసారి గమనించాలి. గత ప్రభుత్వం చేసిన విధానం అనేది మనకు ఖచ్చితంగా మనకు తెలుసు. 10 ఏళ్ల ప్రభుత్వం అనేది టీఆర్ఎస్ కొనసాగించిన 10 ఏళ్ల ప్రభుత్వంలో ఏమి జరిగింది, ఎటువంటి అభివృద్ధి జరిగింది, ఎలా డెవలప్ అయింది, ఎంత గ్రోత్ అనేది మిగతా రాష్ట్రాలతో చూసుకుంటే గ్రోత్ ఏ విధంగా పెరిగిందనేది మనకు అందరికీ తెలిసిన విషయమే. మరి ఆ గ్రోత్ను ఒక్క కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఏడాది లోపే ఒక్క సంవత్సరము పాలన చేపట్టిన ఈ రేవంత్ ప్రభుత్వం ఒక్క ఏడాది లోపే ఇంత గ్రోత్ అనేది లేకుండా కావడానికి కారణం Congress ప్రభుత్వము కాదా? ఇది మనకి ఎందుకు అర్థం కావట్లేదు ప్రజలకు? మేము చెప్తున్నది ఏంటంటే, ముఖ్యంగా Congress లీడర్లు కొనసాగడానికి ఇప్పుడు ఉన్న పరిస్థితిలో వాళ్ళను ప్రతి చోట ఎదుర్కొంటున్నారు ప్రజలు. దేనికోసము? వాళ్ళు చేస్తున్నది మంచి అయినప్పుడు ప్రజల నుండి వ్యతిరేకత ఎందుకు వస్తుంది? కారణం వాళ్ళు చేసేది మంచి పద్ధతి కాదనే కదా. మీరు చేస్తున్న పద్ధతి సరైన విధంగా సరైన పాలన మీరు అందించినప్పుడు మీకు ప్రజల నుండి వ్యతిరేకత ఎందుకు వస్తుంది? మీ పాలన సరైన విధంగా లేకనే కదా ఈ ప్రజల నుండి వస్తున్న వ్యతిరేకతను ఎదుర్కొని ఇప్పుడు మన మంత్రులే కానీ, Congress మంత్రులే కానీ, రేవంత్ సర్కారే కానీ, మిత్రులారా, రేవంత్ మీద గౌరవం ఉన్నది, కానీ చేస్తున్న పాలన సరైన విధంగా ప్రజలలోకి వెళ్ళలేదు. దానికి కారణం సరైన అవగాహన, సరైన విధమైన పాలన ఖచ్చితంగా లేదనేది ప్రజల్లో ఏర్పడ్డ విషయం అనేది వాస్తవం. దీన్ని కాదని గత ప్రభుత్వం మీద చేసిన విధానాన్ని ఇప్పటికి కూడా మీరు ఓడిపోయిన ప్రభుత్వం మీద నిప్పులు చెరుగుతున్నారే కానీ ప్రజలకు మంచి చేస్తామన్న ఉద్దేశం మీకు ఎందుకు కలగట్లేదు? దేనికోసం కలగట్లేదు? మీరు చేస్తున్న పాలన బాగున్నట్టయితే, సరైన విధంగా పాలన మీరు అందించినట్టయితే ఈ ప్రజల నుండి ఎందుకు వ్యతిరేకత వస్తుంది? మీరు ప్రతి ఒక్కరు కానీ, నాయకులు, మంత్రులే కానీ ఇలాంటి వ్యతిరేకత ఎదుర్కొంటున్నారంటే మీ పాలన మంచిగా లేదు అనేది మీకు తెలుసు. మీకు తెలుసు, మీరు చేస్తున్న పాలన కరెక్ట్ కాదు అని మీకు తెలుసు. మీరు ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ ప్రజలను అసలు వాళ్ళకి ఎటువంటి విధానమైన పాలన అందించకుండా ఇలాంటి విషయాలు చెప్తూ పూట గడుపుతూ సంవత్సరం పాలన గడిచిన తర్వాత కూడా మీరిచ్చిన 6 గ్యారంటీలను సరైన విధంగా ప్రజలకు అందించకపోవడం మీరు చేస్తున్న పెద్ద పొరపాటు. ఓకే, మీరు ఇది గ్రహిస్తే మంచిది. Thank you.